హలో అండి అందరికీ. ఈరోజు అయితే పాస్తా చేస్తున్నాను సింపుల్గా. మనకి ఎనర్జీ లేనప్పుడు లేదా ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా చేస్తుంటాం కదా. సో నేను కూడా ఇవాళ పాస్తా చేసుకుందామని తీసుకొచ్చాను. ఇంతకుముందు ఒకసారి చేశాను వేరే ప్రాసెస్లో. సో ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో టేస్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. ముందుగా కళాయి తీసుకొని ఒక గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఇవి బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వీటితో పాటుగా మనం వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం చేసుకునేదే సింపుల్గా చేయడం కోసం కాబట్టి అవేమీ చేయట్లేదు. ఇష్టం ఉన్నవాళ్ళు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Onions, capsicum, carrot, sweet corn అలా బఠానీ అలా ఏవి ఉంటే అవి మనం వేసుకొని చేసుకోవచ్చు. ఇవి ఇవి కూడా ఇప్పుడు హెల్దీ వేలో గోధుమ పిండి ఇంకా మిల్లెట్స్తో వస్తున్నాయి కదా నూడిల్స్ అలాంటివి. మైదానే కాకుండా ఇంకా హెల్దీగా చేసుకోవాలంటే మనం ఆ వేలో వెళ్ళొచ్చు. పాస్తా మసాలా వేస్తున్నాను. ఉండలు లేకుండా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు నేను చేసేది మష్రూమ్ పాస్తా. దీంట్లోనే చీజ్ పాస్తా ఇంకా వేరే మోడల్స్ కూడా ఉంటుంటాయి టైప్స్. టమాటో పాస్తా, పాస్తా కూడా వేస్తున్నాను. మైదా పాస్తా కాకుండా హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఇందాక చెప్పినట్లు మనం గోధుమ పిండి పాస్తా, గోధుమలతో చేసినవి, మిల్లెట్స్తో చేసినవి నూడిల్స్ అలా ఉంటుంటాయి కదా, అవి తీసుకొచ్చి చేసుకోవచ్చు. ఈ మసాలా కూడా కాకుండా మనం ఓన్గా ఇంట్లో ఉన్న మసాలాలతో చేసుకోవచ్చు హెల్దీ వేలో. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇవాళ సింపుల్ టిఫిన్ ఎందుకు చేస్తున్నానంటే నేను కొన్ని రోజుల నుంచి క్లీనింగ్ చేస్తున్నాను. హెవీ టిఫిన్ పెట్టుకుంటే ఇంకా క్లీనింగ్ చేయడానికి కుదరటం లేదు టైము. సో ఇలా క్లీనింగ్ చేస్తున్నాను కాబట్టి సింపుల్గా చేస్తున్నాను. ఇక్కడ మా అబ్బాయి ఆడుకునే స్మైలీ బాల్స్, మా పాప కోసం ఇవి ఇలా అరేంజ్ చేశాను. ఇదంతా మిర్రర్ కూడా ఇలా క్లీన్ చేస్తున్నాను.
ఇంకా ఇవి కప్స్, సాసర్స్ ఇలా పెట్టేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసి లోపల వైపు మొత్తం క్లీన్ చేశాను. బయట వైపు ఇది కొంచెం మళ్ళీ ఒకరోజు క్లీన్ చేయాలి. ఎక్కువ తడి పెట్టకుండా చేయాలి కదా కేర్ఫుల్గా. సో అది ఇక్కడైతే ఓవెన్ పెట్టుకుంటాను. ఓవెన్ నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. మెయిన్ నాకు ఆపరేటింగ్ రాదు, కొన్ని మాత్రమే తెలుస్తాయి, అవి తెలుసుకొని చేయాలి. ఇక్కడైతే ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి ఇలా పెట్టుకున్నాను. విండో తీస్తే వెంటిలేషన్ వస్తుంది, అప్పుడు అవి పాడవకుండా ఉంటాయి. సో ఇలా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఇలా సర్దుకున్నాను. చిన్నగా ఒక్కొక్కటి ఒకే రోజు మొత్తం చేయలేం కాబట్టి కొంచెం కొంచెం ఇలా చేసుకుంటాను. సో మన పాస్తా ఎలా ఉందో చూద్దాము. తిప్పి మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. మా పాప అయితే గోడలకి అలా అంతా చాక్ పీస్ రాసేసింది. వెంటనే తుడిస్తే అది అలా వైట్గా ఉండకుండా ఉండేది. ఇలా అయిపోయింది. దీన్ని కూడా క్లీన్ చేయాలి ఈ వాల్ని. కిచెన్లోనే నేను ఎప్పుడూ వాటర్ ఉండేలా చూసుకుంటాను కొన్ని తాగటానికి. మన బాడీ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది కదా, వంటలో వంట చేస్తూ ఉన్నప్పుడు మనకి వాటర్ తాగే ఆలోచన రాదు. సో ఇలా పక్కన ఉంటే అట్లీస్ట్ అప్పుడప్పుడు తీసుకొని తాగుతాము. ఇక్కడైతే నేను పాలు తోడు వేసాను పెరుగు కోసం. నేనైతే వింటర్ కదా బాగా చలి ఉంటుందని చెప్పి శాలువా కప్పాను. లేదు అంటే పెరుగు సరిగ్గా తోడుకోవట్లేదు అనమాట. మీరు కూడా ఈ వింటర్లో ఇలా మందపాటి క్లాత్ని ఉంచి పెరుగు తోడు వేసుకోండి, అప్పుడు చక్కగా తోడుకుంటుంది. సో ఇలా దగ్గర పడిపోయింది పాస్తా. ఇప్పుడు కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్, బటర్ కొంచెం యాడ్ చేశాను. ఇంకా చీజ్, కలర్ are కొంచెం స్పైసీ కోసం కారం. చూడండి ఎంత బాగుందో, క్రీమీ క్రీమీగా. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా ఉంచేసి సర్వ్ చేసుకోవటమే. సో వేడివేడిగా tasty and creamy pasta ready అయిపోయింది.
మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో రకరకాల ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ ఉంటారు, సాసెస్. సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. ఎప్పుడైనా తొందరగా టిఫిన్ చేసేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు సింపుల్గా. వీడియో కానీ నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thank you for watching.